చూసావా ఇక్కడ లేడీస్ డ్రెస్ విషయంలో ఎంత పొదుపుగా ఉన్నారో? వీళ్ళ అందాలు చూస్తూ ఉంటే మతిపోతుందంటే నమ్ము.
రే, అదే నీకు పెళ్ళి అయిపోయింది కదా, నువ్వెందుకు చూస్తున్నావు?
రే, నాకు పెళ్లి మాత్రమే జరిగిందిరా, తక్కనివేమి జరగలేదు. ఊళ్ళో నా పెళ్ళాన్ని ఒంటరిగా వదిలేసి వచ్చేసంట్రా.
ఊరికే ఎందుకురా ఏడుస్తావు? అదే ఊళ్ళో మీ నాన్న ఉన్నాడుగా.
అదేరా నా భయం, వాడు అసలే గోపాలకృష్ణుడు తెలుసా?
రే, ఆ సంగతి సరే గానీ తనకి పెళ్ళైందో లేదో ఎలా తెలుసుకోవడం? మెళ్ళ తాళి బొట్టు కూడా లేదు.
ఒకవేళ వాళ్ళ ఆయన తాళి తాకట్టు పెట్టి తాగేశాడేమో.
రే,
లేకపోతే ఏంటి బచ్చా, మనూరు అమ్మాయిలే పెళ్ళైన తర్వాత తాలిబొట్లు దాచిపెట్టి తిరుగుతున్నారు. ఇదేమో ఫారిన్ ఆయే, తాలిబొట్లు మెట్టెలు కనబడలేదంటే ఎట్లా? ఆ అమ్మాయికి పెళ్ళైందో లేదో తెలుసుకోవాలంటే ఒకే ఒక దారి ఉంది.
ఏంటది?
తిన్నగా వెళ్ళి ఆ అమ్మాయిని అడిగే.
అవును కదా, కరెక్ట్. నేను వెళ్ళి అడుగుతాను.
ఏంటి కరెక్ట్?
రే చంటి, సూపర్ ఐడియా ఇచ్చావురా.
రే మరి ఈ ఐడియా నీ జీవితాన్నే మార్చేస్తుంది చూడు.
రే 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 సన్నాసి,
అయ్యయ్యో నా పెళ్ళాం.
రే ఏంట్రా
అందరూ సాంగ్ కోసం ఊరు నుంచి ఫారిన్ వస్తారు. నేను ఫారిన్ లో ఉండి కూడా అనకాపల్లి వెళ్ళాను. నన్ను సాంగ్ లో కూడా సుఖపడలేదు కదరా.
సాంగా?
సాంగ్లు మీలాంటి హీరోలే చేయాలా, నాలాంటి కమెడీని చేయకూడదా? అయినా నీకంటే మీ నాన్నే బెటరు. ఆయన నిజ జీవితంలోనే మమ్మల్ని విడదీశాడు, నువ్వు కలలో కూడా మమ్మల్ని విడదీశావు. ఇప్పుడు నా పెళ్ళం మళ్ళీ కలలోకి వస్తుందో లేదో తెలియడం లేదే. సరోజా, నా రోజా.
రే చంటి చంటి, లుంగి విప్పేసి షార్ట్స్ వేసుకోవా?
ఎందుకురా?
నిషా ఇంటికి వెళ్ళి ఒక హాయ్ చెప్పొద్దాంరా.
ఒరేయ్, దెయ్యాలు తిరిగే టైంలో భూతంలో పట్టుకున్నావేంట్రా? నీకు టైం పాడు లేదా? నా వల్ల కాదు, నన్ను వదిలేరా.
రే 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 చంటి చంటి, నేను అమెరికాకి వెళ్ళబోతున్నాను, నాకు వీసా దొరికిందా?
రే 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 ఉండరా రే, జాగ్రత్త రే. అయ్యో రే మచ్చా, నా మాట వినరా రే.
నేను మావా, తొందరలో యుఎస్ కి వెళ్ళిపోబోతున్నాను.
అయ్యో ఆటో ఆటో ఆగు ఆగు నాయన, రా రా బాబు, నువ్వు రా రా మచ్చా.
ఏమయ్యా ఆపమన్న చోట ఆటో ఎందుకు ఆపలేదు?
ఆపమన్న చోట ఆపేవాడు డ్రైవర్, ఇష్టం వచ్చిన చోట ఆపేవాడు ఓనర్. నేను ఓనర్ని.
నువ్వు ఓనర్ అయితే మాకెటే, క్లీనర్ అయితే ఏంటమ్మా? నువ్వు బండి తీయమ్మా, బండి తీ.
Seat belt please,
ఇదేనా లుఫ్తాన్సా ఫ్లైట్ సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి?
safety first.
అయితే ఓకే పోనీ.
అవును, అశోక్ నగర్కి ఏ రూట్లో వెళ్దాం అంటారు?
ఏంటి బాబు తమరి ఊరు కొత్త, రైట్ తీసుకో, అదే షార్ట్ కట్.
డ్రైవర్ అయితే మీరు చెప్పిన దారిలో వెళ్తాడు. నేను ఓనర్ని, నా దారి రహదారి చుట్టూ తిరిగి వెళ్తాను.
ఆహా అబ్బో, వీడు నరసింహంలో రజనీకాంత్లో ఫీల్ అయిపోతాడు రా బాబు.
ఊరుకోరా, అనవసరంగా మాట్లాడుతూ ఉండకు.
ఏదో మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చేసినట్టున్నాడు.
అవునవును.
ఏంటి అవునా? ఖచ్చితంగా వీడు మెంటలోడే.
ఇక్కడెందుకు ఆపావయ్యా?
టీ తాగడానికి.
మమ్మల్ని డ్రాప్ చేసిన తర్వాత తాగవయ్యా.
మిమ్మల్ని డ్రాప్ చేసి తాగేవాడు డ్రైవర్, తాగాలనిపించినప్పుడు తాగేవాడు ఓనర్.
ఇక్కడ వీడికి ఓసీలో ఇస్తారనుకుంటారా?
హలో, మర్యాద, అది మర్యాద అంటే.
ఎల్రా ఓనర్ మెంటలు. సంపుతున్నాడు రా బాబు.
సరే, టీ కొట్టరా. 250.
అంటే 2 50లు ఇవ్వాలా?
అవును,
ఆహా
మామూలుగా 100 రూపాయలేగా, ఎందుకు 250 అడుగుతున్నావు?
డ్రైవర్ తోలితే 100 రూపాయలు, నేను ఓనర్ని, అందుకే 250.
సార్ ఓనర్ గారు, తమరు పైకి వస్తే మీ 2 50s ఇచ్చేస్తాం.
I like it.
అయితే రండి. ఓకే మావా.
<laughs> ఇదిగోండి తాగండి.
ఇప్పుడు ఎందుకు సార్ ఇది?
తమరు ఆటో ఓనరు మొట్టమొదటిసారిగా మా ఇంటికి వచ్చారు, అందుకే తాగండి.
కస్టమర్స్ అంటే ఇలా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకుంటే మన మధ్య సమస్యలు ఎందుకు వస్తాయి సార్?
అదేంట్రా ఓనర్ అలా మింగేశావు?
ఇప్పుడు ఏమైంది?
అందులో మేము విషం కలుపుంటా.
విషమా?
అదే కంగారు పడక,
ఏం లేదు, అదేం లేదు.
సరే బయలుదేరదాం.
కూర్చో కూర్చో. ఏంటి నువ్వు సిగ్గుపడిపోతున్నావు? ఇప్పుడు నువ్వు ఒక కటింగ్ వేసావు కదా, ఇప్పుడు ఆటో డ్రైవ్ చేయడం కుదరదు,
అవును తాగండి.
కరెక్ట్ కరెక్ట్.
అందుకని ఈ రెండో ప్యాక్ కూడా వేసాయి.
ఇదిగోండి తాగండి.
మీ అభిమానం నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. You are great. నా మనసును మీరు కదిలించారు. నన్ను మీ బ్రదర్ లాగే ట్రీట్ చేస్తున్నారు. I like it. పెద్దవాళ్ళు చెప్పినట్టుగా వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చాం, పోయేటప్పుడు ఏం తీసుకుపోతాం.
ఏముంది ఒక ఖాళీ బాటిల్ తప్ప. జోక్ చేశాను, నువ్వేం ఫీల్ అవ్వకు.
అరే అరే తాగండి తాగండి అంతే.
కానీ అలాగే మా నాన్నే మా నాన్నే. ఏంటి ఒంటికి వెళ్ళాలా?
ఊరగాయ ఊరగాయ అయితే.
ఊరగా ఇక్కడ లేదు నాన్న. కూర్చో.
కూర్చోనన్నా, తాగిన దానికి డబ్బులు నీ బాబిస్తాడా ఏంటి?
అదే కదా.
నేను అడిగానా? మీరే కదా తాగించారు.
అంటే ఓసీలో ఏమి ఇచ్చినా సరే తాగేస్తావా? మూత్రం పోసి ఇచ్చినా తాగేస్తావా?
పాయింట్.
మీ ఇద్దరిని నేను ఒకటి అడగనా?
నువ్వు తీరిగ్గా అడుక్కోవచ్చు, ముందు డబ్బుల్ది. ఏ ఇవ్వరా.
ఇదిగో
100 ఇచ్చావంటరా, బ్యాలెన్స్ 1400 ఎవడిస్తాడు?
క్వార్టర్ 100 రూపాయలు కదా.
అదే వైన్ షాప్ లో నాన్న, ఇక్కడ మేమే కలిపి ప్రేమతో నీకు అందిస్తే పెగ్ 500 రూపాయలు.
500 రూపాయలా?
మొత్తం 1500.
ఏంటి ఏంటి సార్ ఇది అన్యాయంగా ఉంది?
MBA చదువుకుంటే పెద్ద పుడింగివా నువ్వు?
సార్, నేను ఎప్పుడు ఎంబీఏ చదివాను? నాకు తెలిసింది ఫస్ట్ గేరు సెకండ్ గేరే సార్.
ఒరే ఆటో ఓనర్, నీకు విషయం చెప్పనా? వాడు మందు కొట్టాక ఎవడి మీద కోపం పక్కనున్నవాడినే కొడతాడు రా.
ఏంటండి మొహం మీద నీళ్లు కొడుతున్నారు?
నీళ్లు కొట్టకుండా సోడా కొట్టడానికి నువ్వేనా ఫారిన్ సరుకు అంటారా? ఎద్దవ్వా.
మీ ఇద్దరిని నేను ఒకటి అడగనా?
తర్వాత అడుక్కో.
ప్రాజెక్ట్ డిలే చేస్తే లాస్ ఆఫ్ పే అంటావా?
లాస్ ఆఫ్ పే అంటే?
ఏరా లాస్ ఆఫ్ పే అంటే ఏంటో తెలియకుండానే ఆటో ఓనర్ అయిపోయారు నువ్వు.
మీ ఇద్దరిని నేను ఒకటి అడగనా?
రే, ఆ ఒకటేంటో త్వరగా అడగరా.
అరే ఇందాక నుంచి దొబ్బుతున్నావు ఏంట్రా అది?
అయ్యో,
అడుక్కోబే.
మీ ఇద్దరిని అనకాపల్లే కదా.
గాలి తీస్తున్నా.
బాటిల్కు పావలా చొప్పున వస్తుంది.
మన గాలి తీసేశాడు వాడు.
రే, వాడు ఎలారా అంత కరెక్ట్ గా కనిపెట్టాడు?
మచ్చా, ఎండు చేపను ఎంత అరగదీసి మినరల్ వాటర్తో కడిగినా కూడా దాన్ని వండేటప్పుడు కంపు పోదు. అలాగే కోటు సూటు వేసుకుని నువ్వు ఎంత దొరబాబులా బిల్డప్ ఇచ్చినా మన ఊరు వాసన నిన్ను వదిలిపోదు రే, వదిలిపోదు. వాడు భలే కనిపెట్టేశాడు రా నిన్ను. రే ఏం దాచిపెట్టుకున్నానని చూస్తున్నావురా?
Okay, okay.
ఒరే కళ్యాణ్, ఎక్కడున్నావురా?
I'm sorry.
ప్రతి ఒక్కడు నా పంచాయతీ చూస్తున్నాడు. ఇంత పెద్ద ఊర్లో నేను ఎక్కడైనా వెతకను. Excuse me, I want that ring ring.
What? You want it?
Yeah,
Okay. Here.
thank you. ఏంటో అందరూ డీజిల్ బండ్లు వేసుకుంటారు, నువ్వు ఒంటి మీద వేసుకున్నావు. ఒక ఫోన్ చేసుకుంటా.
The mobile phone you have dialed has been switched off. Please try again later.
ఏంటి స్విచ్ ఆఫా?
Thank you.
ఒరే కళ్యాణ్, నువ్వు లేకుండా నేను మన ఊరు వెళ్తే మీ నాన్న నా స్విచ్ ఆఫ్ చేసేస్తాడ్రా. అయ్యయ్యో,
Hey, come. Check this guy.
ఇప్పుడు ఏం చేయాలబ్బా?
Hey, man.
ఏంటి
Come here.
Me?
Yes, you come.
Okay, coming. Thank you diesel. ఏంటబ్బా వీళ్ళు ఒక్కొక్కడు చూడ్డానికి తారు డబ్బాల్లా ఉన్నారు. వీళ్ళని కళ్యాణే పంపించుంటాడా?
Sugar.
ఏంటి షుగరా? ఓహో, చక్కెరనే మా ఇంటి పేరును వీళ్ళు ఇంగ్లీష్లో షుగర్ అని అంటున్నట్టున్నారు. కళ్యాణే పంపించుంటాడు. ఎస్, మా ఇంటి పేరు షుగర్.
Get inside.
<laughs> అవును, మీ ఇద్దరు యాక్టర్లేనా? ఎందుకంటే చాలా సినిమాల్లో పెద్ద పెద్ద విలన్స్ దగ్గర మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, అందుకే అడిగాను. అవును, మీరేంటి సార్ ఏనుబోతులా ఇలా బలిసిపోయారు? ఇలా బలవడానికి మీరు స్పెషల్గా ఏదైనా తింటారా? <laughs> నువ్వేంటే ఉరిశిక్ష పడ్డ ఖైదీలు అలా మౌనంగా ఉన్నావు? మీరిద్దరూ గుళ్ళు ఒకే చోట కొట్టించుకున్నారా? మెలమెల మెరిసిపోతున్నాయా? <laughs> ఏంట్రా మీరు అసలు నవ్వనే నవ్వరా? సర్లే, నేను కామెడీ చేస్తే మా ఊర్లో వాళ్ళే నవ్వరు, ఇక మీరే నవ్వుతారు. రే ఇదేంట్రా ఎవరు లేని చోటు తీసుకొచ్చి ఆపారు?
One mutrama.
ఏంటి బాత్రూమ్కి వెళ్ళాలా?
Get down. Get
Come fast.
నేనెందుకండి?
down, man.
అలాగే దిగుతున్నాను. వాట్ అండి?
Give me the sugar.
షుగరా? I'm sugar, take me.
You idiot. Give me the brown sugar.
Brown షుగరా? అయ్యయ్యో, నాకు బ్రౌన్ షుగర్ రెడ్ షుగర్ గురించి ఏం తెలియదండి. మా ఇంటి పేరు షుగర్ అండి. నన్నే పిలిచారు అనుకొని వచ్చానండి. దయచేసి నన్ను వదిలేండి, మీకు దండం పెడతాను.
I'm going to.
Hey, stop. He's the wrong guy.
ఫ్యూజ్ పీకేస్తూ ఉంటే కరెక్ట్ టైంకి వచ్చి కరెంట్ బిల్ కట్టినట్టు నువ్వు నన్ను కాపాడావన్నా. నాకు గనక కొడుకు పుడితే ఖచ్చితంగా నీ పేరే పెట్టుకుంటాను. Thanks అన్నా.
Get lost.
Right, move, move.
ఏయ్.